చేసిండు వాస్తవమే ప్రతి ఏడాది రెండు కోట్ల కొలువులు అంటే పదేళ్ళకు దాదాపు ఇరవై కోట్ల కొలువులు ఇవ్వాలి ఇవ్వలే అదేవిధంగా రైతుల ఆదాయం డబుల్ చేస్తా అని చెప్పిండు చేయించలే ఆడపిల్లలను చదివిస్తా అభివృద్ధి చేస్తా అని చెప్పిండు ఏం చేయలేదు దేశంలో అనేక మంది ఆడపిల్లల మీద మహిళల మీద అత్యాచారం జరుగుతూ ఉంటే అత్యాచారం పాల్పడ్డటువంటి వాళ్ళ ముర్ఖుల్ని అరెస్ట్ చేసి జైల్లో పెట్టవలసింది వాళ్ళని బయటకు తీసుకొస్తూ ఉన్నారు వాళ్ళకు సపోర్ట్ చేస్తూ ఉన్నారు ఇది కరెక్ట్ కాదని చెప్ చెప్తా ఉన్నాము ఇకపోతే దేశంలో ఉన్నటువంటి మెజార్టీ కార్మికులు ఇవాళ దాదాపు నలభై ఐదు కోట్ల మంది కార్మికులు ఉంటే కేవలం మిగతా వాళ్ళకి వల, ఎటువంటి చట్టాలు అమలు కావట్లేదు ఇక ఉపాధి హామీ చట్టంలో ఉన్నటువంటి చట్ట ప్రకారం అలా ఉన్న రూల్స్ అన్నీ కూడా అమలు కావట్లేదు ఇవాళ ఈ ఎండకు టెంట్లు ఉండాలా లేకుంటే ఏదైనా నీడ ఉండాలా నీళ్ళ సౌకర్యం కల్పించాలా ఎండ దెబ్బ కలిగే వాళ్ళకన్నా అయితే వాళ్ళకు వెంటనే వైద్యం సౌకర్యం ఉండాలా అవన్నీ ఏం లేవు అట్లాగే కూలి ఉపాధి హామీ యొక్క కూలి పెంచాలని చెప్పి డిమాండ్ చేసి పెద్ద ఎత్తున కోరుతున్నా కానీ పట్టించుకోవట్లేదు ఎందుకు కనీస వేతనం ఇవాళ చట్టం అమలు కావట్లేదు అందుకోసమే ఇవాళ మోడీ చెప్పేది ఒకటి చేస్తున్నది ఒకటి గతంలో పార్లమెంటులో కమ్యూనిస్టులు ఈ యొక్క ఉపాధి హామీ రావాలని చెప్పి పెద్ద ఎత్తున కొట్లాడడం వల్ల ఉపాధి హామీ పథకం వచ్చింది కానీ ఇవాళ దేశంలో చాలామందికి పని లేదు ధరలు తగ్గట్లేదు కాబట్టి ఇవన్నీ దృష్టి పెట్టుకొని ఇవాళ మోడీ ఈ పక్క రాష్ట్రంలో కానీ లేకుండా అనేక రాష్ట్రాల్లో కానీ ప్రభుత్వాలను కూలగొడతూ ఉండు దేశంలో దాదాపు నాలుగు వందల పదకొండు మంది ఎమ్మెల్యేలను కొనుగోలు చేసి ప్రభుత్వాన్ని కూలగొడతా చెప్పింది ఏంది చేస్తున్నది ఏంటిది కాబట్టి ఇటువంటి యొక్క విధానాలు అవసరం లేదు ఈ విధానాలకు వ్యతిరేకంగా మనం గట్టిగా కొట్లాడవలసిన అవసరం ఉన్నది కాబట్టి ఈ ఎన్నికల్లో వాళ్ళ ఈ ఎన్నికల్లో ఇండియా కూడా మీకు మద్దతు తెలపాలని చెప్పి సిపిఐం న్యూ డెమోక్రసీ భావిస్తూ ఉంది ముఖ్యంగా న్యూ డెమోక్రసీ చెప్పేది ప్రజల పార్టీ రైతుల హక్కుల కోసం కార్మికుల హక్కుల కోసం విద్యార్థుల సమస్యల పరిష్కారం కోసం అట్లాగే వైద్య సమస్య పరిష్కరించాలని చెప్పి అందరికీ చేతి నిండా పని ఇవ్వాలని చెప్పి ఇట్లా అనేక సమస్యల మీద కొట్లాడేటువంటి పార్టీ కాబట్టి ఈ పార్టీ మీ అందరికీ కోరేది ఏంటంటే ఈసారి మీరు ఆలోచించి ఓటేయండి ప్రజా వ్యతిరేక రైతు వ్యతిరేక కార్మిక వ్యతిరేక విద్యార్థి విభజన వ్యతిరేక ఈ యొక్క బీజేపీని ఓడించాలని చెప్పి ఈ సందర్భంగా మీ అందరిని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా లాల్సలాం